జై గోవింద, జై జై గోవింద. భగవద్ బంధువులందరికీ నమస్కారములు. శ్రీ గోవిందనామ ప్రచార సేవా సంఘం గోవిందుని దాసులైన మాకు గోవిందుడే అందించిన మహాసంకల్పం శ్రీరంగం నుండి అయోధ్య వరకు మహాపాదయాత్ర. ఆనాడు త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి అరణ్యవాసమునకు వెళ్ళినప్పుడు భరతుల వారు రామయ్య తండ్రి పాదుకలతో రామరాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించటం జరిగింది. మరి ఈనాడు ఈ కలియుగంలో అధర్మం తాండవిస్తున్న సందర్భంలో దేశ సంరక్షణ కోసం లోక కళ్యాణార్థం శ్రీరామచంద్రమూర్తి అయోధ్యలో బాలరామునిగా విచ్చేసిన శుభ తరుణంలో భరతుల వారిని ఆదర్శంగా తీసుకొని స్వామివారి బంగారు పాదుకలు తయారు చేసుకొని తలపై ఉంచుకొని రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్రగా సాగాలని, రైతు సంక్షేమం కోసం హిందూ సాంప్రదాయాలను తెలియపరుస్తూ గోవిందనామం ఊరూరా వ్యాపించేలాగా చేయాలనే సత్సంకల్పంగా భావించి ఈ మీ గోవిందదాసుడు ఆశ్వీజ మాసంలో దసరా శరన్నవరాత్రి అమ్మ దుర్గమ్మ ఆశీస్సులతో బయలుదేరి శ్రీరంగము నుండి శ్రీరంగనాథుని దివ్య ఆశీస్సుల సమక్షంలో మహాపాదయాత్ర ప్రారంభించడం జరుగుతుంది. శ్రీరంగం నుండే ప్రారంభించాలనుకోవటానికి కారణం త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి మరియు వారి పూర్వీకులు పూజించిన వైకుంఠ నారాయణుని దివ్య విగ్రహమూర్తి శ్రీరంగనాథుడు కావటం ఒక విశేషంగా భావించి ఇలా సంకల్పించడం జరిగింది. ఈ మహాపాదయాత్రలో నాతో కూడి భగవద్ బంధువులందరూ మీ అమూల్యమైన సమయమును కొంతవరకు అయినా వెచ్చించి స్వామివారి కార్యము నిర్వహించేటందుకు రామనామంతో గోవిందనామంతో తరలి రావాలని పిలుపునివ్వటం జరుగుతున్నది. రండి, తరలి రండి, అయోధ్య బాలరాముని చెంతకు బంగారు పాదకులతో పాదయాత్ర చేసి రథసప్తమికి చేరుకునే విధంగా స్వామి చెంత కోటి నామార్చన, కోటి తులసి దళార్చన, కోటి దీపార్చన, కోటి గోమయ పిడకల హోమంతో, అంతేకాకుండా అయోధ్యలో సహస్ర కోటి గోవిందనామ స్తూపం నిర్మాణంతో అంగరంగ వైభవంగా బాలరామునికి మన భక్తిని తెలిపి రామయ్య తండ్రి ఆశీస్సులు పొందుదాం. ఎవరైనా ఈ మహాపాదయాత్రకు విచ్చేయాలన్నా, పూజా కైంకర్యంలో పాలు పంచుకోవాలన్నా, సహస్ర కోటి గోవిందనామంతో మీరు పలికిన నామమును సైతం అందించాలన్నా సంప్రదించగలరు. మా phone number double nine eight double nine three two eight double three, double nine eight double nine three two eight double three. ఇంకొక number nine zero five nine six triple five eight five.